మేము గండిపేట సైడ్ నుంచే వచ్చామండి. ఈ మూసీ పరివాహక ప్రాంతాలు ఈ ఎఫెక్ట్ అయింది. అంటే ఎఫ్టీఎల్లో ఏం లేదు మాది. ఈ బఫర్ జోన్ అంటున్నారు, మాకు అసలు తెలియదు. మేము ఇల్లు కట్టుకుని ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయింది సార్. ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి మేము అన్ని లేఅవుట్లు, మాకు డాక్యుమెంటేషన్ అంతా లీగల్గా ఉంది. ఏది ఆక్రమణలు లేవు, ఇంకోటి లేవు, ఏమీ లేవు సార్. అక్రమాలు లేవు, ఆక్రమణలు లేవు సార్, ఏమీ లేవు. లీగల్గా ఉన్నాం. గవర్నమెంట్ మాకు రిజిస్టర్ చేసింది. రిజిస్టర్ చేసుకుని ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం మేడం. మేడం మీరు వచ్చారు మా కాలనీకి మీరు. అయితే ఇప్పుడు సడన్ గా సార్, సడన్ గా ఇదేదో బఫర్ జోన్, బఫర్ జోన్ లో వాళ్ళని ఇల్లు తీసేస్తాము, మీ కూలగొట్టేస్తాం, రాత్రికి రాత్రి కూలగొట్టేస్తాం అనే మాటలు వింటుంటే, ఈ వీడియోలు చూస్తుంటే మాకు తోచట్లేదు సార్. ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి మేము పడ్డ కష్టం సార్. మేము లోన్ ప్రతిదీ లోన్ల మీద ఇల్లు కట్టుకున్నదే సార్. మేము అంత ఆనెస్టీగా నిజాయితీగా మేము ఉన్నప్పుడు మాకెందుకు సార్ ఈ బాధలు? ఇప్పుడు ఉన్నట్టుండి ఈ రాత్రి రాత్రి ఇల్లు తీసేస్తామంటే మీరు వెళ్ళిపోండి అంటే మేము ఏం కావాలి సార్? నిన్నటి వరకు సార్ మేము ఈ లోన్స్ కట్టుకోవడంతోనే మా జీవితం వెళ్ళిపోయిందండి. ఇప్పుడండి, ఇప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయింది సార్ మా వారు రిటైర్ అయ్యి. ఇప్పటి ఈ మధ్య కొద్ది హ్యాపీగా ఉంటున్నాం. ఈ హ్యాపీనెస్ ని ఒక్కసారి తీసేశారండి మా జీవితాల్లోంచి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. రోడ్డు మీద పడేస్తే మేము ఏం కావాలండి? మమ్మల్ని అనాథల్ని చేస్తే మేము ఏం కావాలి మేడం? అది తోచట్లేదు మేడం, ఏమో
అమ్మ అమ్మ బాధపడద్దు. We are all with you, don't worry. మిమ్మల్ని ఎట్లా ఇస్తాం, బాధపడద్దమ్మా.
తోచట్లేదు. మీ మీ సహకారం కావాలి మేడం సార్, మీ సహకారం కావాలి. మీరు మూసి సుందరీకరణ చేయండి సార్, దానికి మేమందరం మేము కోఆపరేట్ చేస్తాం. కానీ మా ఇల్లు పడగొట్టేసి మమ్మల్ని అనాథల్ని చేసి ఇన్ని ఇన్నేళ్ల బట్టి మేము ఉంటున్నది మీరు ఇచ్చేసి మమ్మల్ని రోడ్డు పడేసి మీరు ఏం సుందరీకరణ చేస్తారండి? ఏం చేస్తారండి? మా మాకు మూసి సుందరీకరణ చేయండి, అటు ఇటు రిటర్నింగ్ వాల్స్ కట్టండి, నీళ్లు డీప్నెస్ పెంచండి, మూసిది పెంచి అప్పుడు మేమందరం మీకే ఉంటాం, మీతోనే ఉంటాం, మీతోనే ఉంటామండి.
Thank you.
మా వాదన.